హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది జస్ట్ నో, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఇటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ అనేటటువంటివి లేటెస్ట్ అప్డేట్స్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది అభ్యర్థులు అయితే చాలా అంటే చాలా రకాలుగా అయితే సఫర్ అవుతున్నారు. వాళ్ళందరి యొక్క డిప్రెషన్ని, ఆ యొక్క స్ట్రెస్ని, ఒత్తిడిని తగ్గించడం కోసం మాత్రమే వీడియో చేస్తున్నానండి. మరి ఎటువంటి ఉద్దేశం అయితే లేదు, ఓకేనా? వ్యూస్ కోసం అయితే అంతకంటే లేదు, ఓకేనా? జస్ట్ మనలాంటి నిరుద్యోగులందరికీ నా వంతు సహాయం అయితే నేనైతే అందిస్తున్నాను, ఓకేనా? రైట్, ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడే మనకు వచ్చినటువంటి వార్త ఇక్కడ చూసుకున్నట్లయితే కడప రూరల్ సంబంధించి పూర్తయిన ఏహెచ్ఏ సర్టిఫికేట్ల వెరిఫికేషన్, నేటి నుంచి నియామక పత్రాలు అందజేత అనేటటువంటి మైండ్ టైటిల్తో ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది, ఓకేనా? కడప రూరల్ జనవరి ఇరవై మూడు ఉమ్మడి కడప జిల్లాలోని అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఏహెచ్ఏ పోస్టుల భర్తీకి సంబంధించి కడప జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో క్వాలిఫై అయిన అభ్యర్థులకు రెండు రోజుల పాటు చేపట్టిన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. సోమవారం మొదటి రోజు యాభై తొమ్మిది మంది సర్టిఫికెట్లను పరిశీలించగా మంగళవారం నూట ఇరవై ఆరు మంది అభ్యర్థుల సర్టిఫికెట్లను అయితే పరిశీలించారండి. ఇక సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తయిన అభ్యర్థులకు నేటి నుంచి రెండు రోజుల పాటు ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీల్లో నియామక పత్రాలు అనేటటువంటివి అందజేస్తున్నారు, ఓకేనా? ఇక తదుపరి ఫిబ్రవరి ఒకటవ తేదీ తర్వాత కొత్తగా నియామకం అయినటువంటి ఏహెచ్ఏలకు పోస్టింగ్ అయితే ఇవ్వనున్నామని చెప్పి పశుసంవర్ధక శాఖ జిల్లా అధికారి శారదమ్మ గారైతే తెలియజేస్తున్నారు. ఇదే రకంగా ప్రతి ఒక్క జిల్లాకి ఒక అధికారి ఉంటారు. ఆ అధికారి మీ మీ జిల్లాల పరంగా ఉన్నటువంటి ఆ యొక్క ఏహెచ్ఏ అభ్యర్థులుగా ఎవరైతే ఎంపికయ్యారో అటువంటి వాళ్ళందరికీ ఈ విధంగా చేపట్టడం జరుగుతుంది, ఓకేనా? రైట్ గైస్, ఇలా మనం చూసుకున్నట్లయితే ఇవి చాలా పోస్టులే మనకి మిగిలి ఉన్నాయి. ఆ పోస్ట్ అన్నీ కూడా మళ్ళీ మనకి రెండవ లిస్ట్ ఏదైతే ఉందో, ఓకేనా, రెండవ ఫేజ్, ఆ ఫేజ్లో భర్తీ చేస్తారు, ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఆందోళన చెందకుండా ఉండండి ఖచ్చితంగా, ఓకేనా? రైట్, మరొక అప్డేట్ చూసుకుందాం. ఒంగోలుకు సంబంధించినటువంటి అప్డేట్ మనకు రావడం జరిగింది. ఒంగోలు ఈ నెల ఇరవై ఐదున ఏహెచ్ఏ పోస్టుల నియామక పత్రాలు, ఓకే, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులకు నిర్వహించిన రాత పరీక్షల్లో అర్హత పొందిన అభ్యర్థుల సర్టిఫికెట్లను సోమవారం జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో చేశారు. మెరిట్ రోస్టర్ ప్రకారంగా నూట తొమ్మిది పోస్టులు మన్ నూట తొమ్మిది మంది అభ్యర్థులు అర్హత సాధించారని చెప్పి, అందులో డెబ్బై ఏడు మంది అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించామని జిల్లా పశుసంవర్ధక శాఖ జేడీఏ బేబీ రాణి గారు అయితే తెలియజేశారు. ఎంపికైన వారికి ఇరవై ఐదో తేదీన, ఓకేనా, జనవరి ఇరవై ఐదో తేదీన నియామక పత్రాలు అనేటటువంటి, అంటే జాయినింగ్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో లెటర్ ఆ యొక్క అదైతే అందజేస్తారు. ఓకేనా? నూట తొమ్మిది మంది అభ్యర్థులు అర్హత సాధిస్తారు. అందులో డెబ్బై ఏడు మంది సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేశారు. మిగిలినటువంటి అభ్యర్థుల యొక్క ఆ యొక్క పోస్టులు ఏమయ్యాయని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఆ యొక్క పోస్టులను మనకి ఫిబ్రవరిలో రెండవ లిస్ట్, రెండవ జాబితా ఏదైతే ఉందో అందులో భర్తీ చేస్తారు. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఎటువంటి నిరాశ, ఒత్తిడికి గురి కాకుండా కూల్గా అయితే ఉండండి. ఖచ్చితంగా మనకి జాబ్ అయితే వస్తుంది. All the best guys. We will meet next update, next video. Thank you so much all of you. ఇటువంటి మంచి మంచి బ్రేకింగ్ అప్డేట్స్, జెన్యూన్ అప్డేట్స్ పొందడం కోసం ప్రతి ఒక్కరూ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది అభ్యర్థులు అయితే వేచి చూస్తున్నారు, వాళ్ళందరికీ మీరు సహకరించినట్లు అవుతుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, thank you.